కళ్యాణ్ కోసం రంగంలో దిగారట అమిత్ షా. షాక్ లో ఉన్నారు జగన్. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కి బీజేపీ కూడా మరి సపోర్ట్ చేయడానికి నిర్ణయించుకుంది. అందుకే ఇప్పుడు బీజేపీకి సంబంధించిన విషయాల్లో మాత్రం ఒక్కసారిగా అందరూ కూడా షాక్ అవుతున్నారు. తెలుగుదేశం పార్టీకి కూడా ఇంతవరకు మద్దతు ప్రకటించలేదు బీజేపీ. కానీ ఇప్పుడు పవన్ కళ్యాణ్ కి సపోర్ట్ చేస్తున్నట్టుగా తెలుస్తోంది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కి సంబంధించిన విషయం తెలుసుకొని ఎంతగానో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ కున్న క్రేజు, ఆయనకున్న పాపులారిటీ చూసి ఈ విషయాన్ని షేర్ చేసుకున్నట్టుగా తెలుస్తోంది. కాబట్టి ఇప్పుడు అభిమానులు కూడా వీటికి సంబంధించిన విషయం తెలుసుకొని ఎంతగానో ఆనందం వ్యక్తం చేస్తున్నట్టుగా అయితే సమాచారం. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఈ విషయాలు కూడా ఎంతగానో సెన్సేషనల్గా మారుతోంది. అలాగే అభిమానులు కూడా ఈ విషయం తెలుసుకొని ఎంతగానో ఆనందం వ్యక్తం చేస్తున్నట్టుగా అయితే సమాచారం. కాబట్టి ప్రేక్షకులు కూడా ఈ విషయం తెలుసుకొని ఒక్కసారిగా ఆనందం వ్యక్తం చేస్తున్నారట. ఏది ఏమైనా అభిమానులు కూడా ఈ విషయంలో చాలా సంతోషపడుతున్నారు. మరి పవన్ కళ్యాణ్కి బీజేపీ, తెలుగుదేశం, కాంగ్రెస్ అందరి వర్గాల సభ్యత్వం ఉంది. అలాగే అందరి మద్దతు ఉంది. ఖచ్చితంగా ఆయన విజయం సాధిస్తారనే నమ్మకం ఉంది. అందుకే ఈ విషయం తెలిసి అందరూ కూడా చాలా షాక్ అవుతున్నారట. తెలుగు రాష్ట్రాల్లో అభిమానులు కూడా ఈ విషయం తెలుసుకుని నిజంగా ఎవరికి సంబంధించిన విషయంలో అయినా సరే ఎంతగానో సంచలనం అయితే నిజాలు బయట పెట్టేస్తున్నారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్కి కావాల్సింది అధికారం కాదు, ప్రజా సంక్షేమం, వైసీపీ యొక్క బహిష్కరణ అంటూ చెప్తున్నారు. అందుకే అమిత్ షా కూడా ఇప్పుడు పవన్ కళ్యాణ్కి సపోర్ట్ చేయడంతో జగన్మోహన్ రెడ్డి దెబ్బకి షాక్ లో ఉన్నారట. ఇలా కేంద్ర పెద్దలు సైతం పవన్ కి సపోర్ట్ చేస్తే రాష్ట్రంలో ఓటమి తప్పదని భయంతో ఉన్నారట జగన్.